తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. గెలుపుకు కారణం ఎవరు? గెలిచిన తర్వాత ఏ కాంగ్రెస్ నాయకుడి గురించి అసెంబ్లీలో కానీ బయట కానీ చర్చలు ఏ విధంగా జరుగుతున్నాయి చూస్తే చాలా విచిత్రం అనిపిస్తూ ఉంది. బీజేపీ నాయకుడిని గెలిచిన కామారెడ్డిలో ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం గురించి చెబుతున్నాడు. కాంగ్రెస్ వాళ్ళందరూ ఇంతకుముందు కాంగ్రెస్ను విమర్శించిన రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు కాబట్టి తప్పదని చెప్పుకోవాలి. తప్పకపోయినా కానీ కన్విన్సింగ్గా రాజశేఖర రెడ్డి గారి మూలంగానే కాంగ్రెస్ ఈ వ్యవహారం ఇంత మంచి చేసింది రాష్ట్రానికి అని చెబుతున్నాడు. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ విజయం ఆంధ్రప్రదేశ్కి మంచిదా చెడుదా అంటే చెడు ఏం కనిపించడంలా. తెలుగుదేశం వాళ్ళు మేము సపోర్ట్ చేసాం కాంగ్రెస్కి, మా మూలంగానే కాంగ్రెస్ వచ్చింది అనుకున్నా కానీ అన్నా కానీ దాన్ని యాక్సెప్ట్ చేయట్ల కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా ఒప్పుకోవట్లా. రాజశేఖర రెడ్డి గారి మూలంగానే వచ్చింది అని చెబుతున్నారు. కాబట్టి దీని ఎఫెక్టు వైఎస్ఆర్సీపీ మీద ఖచ్చితంగా ఫేవరబుల్గా ఉంటుంది, అనుగుణంగానే. ఎందుకంటే ఈయన ఏం చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు అదే వాళ్ళందరూ వాళ్ళు చెబుతున్నారు. కాబట్టి ఇది పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, సకారాత్మకంగానే ఉంటుంది. అటు ఇటు ఉండే వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఇక్కడ కూడా కాంగ్రెస్ వస్తుంది అనేది అక్కడ ఎప్పుడో శవరూపంలో ఉంది కాంగ్రెస్ తప్పితే అక్కడ ఎవరూ లేరు. ఉన్న ఒకళ్ళిద్దరు కూడా వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు దగ్గర కకృతిపడి చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేస్తున్నారు తప్పితే కాంగ్రెస్ గురించి ఎవరు మాట్లాడట్లా. ఇంకా విచిత్రం ఏంటంటే సోనియా గాంధీ గురించి, రాహుల్ గాంధీ గురించి గారు ఎవరు మాట్లాడట్లా, రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ మీద ఖచ్చితంగా పడుతుంది. పడినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి అది ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుంది, అనుకూలంగానే ఉంటుంది. ఇది మాత్రం నిజం. కానీ కొంతమంది షర్మిల గారు వస్తారు, షర్మిల గారికి ఆదేశాలు ఇచ్చారు, ఆవిడకి ఏదో రాజ్యసభ ఇవ్వబోతున్నారు, ఆవిడొచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు, రాజశేఖర రెడ్డి కూతురు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పడే ఓట్లు పడవు అని ఎవరు చెప్తున్నారు? తెలుగుదేశం వాళ్ళు చెబుతున్నారు. వాళ్ళ ఊహ.
అట్లా జరిగితే బాగుంటుంది అని వాళ్ళ ఊహ. కానీ అట్లా జరగదు. ఒకవేళ అట్లా జరిగిన షర్మిల గారు వచ్చి ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్ చేసిన కాంగ్రెస్కి, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ చేసి క్యాంపెయిన్ చేసినా కానీ ఈ పరిస్థితుల్లో షర్మిల గారు చెప్పటం మూలంగా ఒక్క ఓటు కూడా మారదు. రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని నిర్ణయం తీసుకున్నారు ఫేవర్గా. జగన్మోహన్ రెడ్డి గారు అనే నిర్ధారణ అయిపోయింది. కాబట్టి దానికి 2024లో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. అసలు ఏ కాంగ్రెస్ నాయకుడికి కూడా పాలనాపరంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక శక్తి ఎవరికీ లేదు. ఏదో లేనిపోని కేసులు, పనికిరాని కేసులు, అసత్యమైన కేసులు, ఆ వివేకానంద గారు ఆ కేసు ఈ కేసు దాన్ని అడ్డం పెట్టుకుంటే ప్రజలు నిర్ణయం మారదు. They don't care about Vivekananda Reddy. దాంట్లో ఈయనకి ఏమీ అసలు పాత్ర లేదు, అది అందరికీ తెలుసు. అసలు ఆయన గురించి ఓట్లు మారవు, ఆయనకే దిక్కు లేదు అక్కడ ఆ నియోజకవర్గంలో, ఇక్కడే ఉంటుంది. కానీ ఓ రంకెలు పెట్టి మీసాలు మెలేస్తా తొడలు కొడతా పోయిందని మాత్రాన ఏమవదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజున కాన్సన్ట్రేషన్ దెబ్బతింది. ఆయనకు ఒక లక్ష్యం అంటూ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనే తాపత్రయం, ఆయన మీద అనవసరంగా పెంచుకున్న ద్వేషం తప్పితే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి వేరే పరిపాలన అంటూ ఏంటో తెలియదు. తాము చేసిన పరిపాలన గురించి ఒక్క మంచి మాట కూడా చెప్పలేరు, నిజం చెప్పలేరు. ఏదో ఐటీని కట్టాను, ఐటీని కట్టాను, IT నేనే అర్జున్ అంటే అది ఎవరు కూడా నమ్మట్లా. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా తనకు తాను ఆ విధంగా తన మీద స్కోత్కర్ష చేసుకోవాలి. కాబట్టి దాన్ని కూడా 5 సంవత్సరాలు బట్టి మాట్లాడుతున్నావు, అది కూడా సద్దీదైపోయింది, ప్రజలు అసహించుకుంటున్నారు. కాబట్టి ఇంకా చెప్పుకోవడానికి ఏమీ లేదు. మీరు విమర్శించిన ఏవైతే మీరు విమర్శించారో వైఎస్ఆర్సీపీ చేసిందని, ఈ రోజున వాటిని అడ్డం పెట్టుకునే మీరు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వంలో. శ్రీలంక అయిపోతుంది, దక్షిణాఫ్రికా అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు అవే పథకాలను మేము ఇంకా మరింతగా పెంచుతాం అని చెబుతున్నారు. కాబట్టి ప్రజలకు తెలిసిపోయింది మీ యొక్క మనసులో ఏముందో, అంత డొల్లతనం అని.
మన జైలుకి వెళ్ళినప్పుడు కూడా మీ పరిస్థితి, మీ భయము, మీ పిరికితనం ప్రజలు చూసుకున్నారు. మీ ఏ విధంగా అబద్ధాలు ఆడతారో, కోర్టులో ఏ విధంగా అబద్ధాలు ఆడతారో, ప్రజల ముందు ఏ విధంగా అబద్ధాలు ఆడతారో. 154 మంది చనిపోయారు దాని మూలంగా, కాబట్టి మేము కూడా అందరిళ్ళకి వెళ్ళాలని ఓదార్చి వాళ్ళకి డబ్బులు ఇస్తాము అని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి ముగ్గురికి ఇచ్చిందంట. ముగ్గురికి ఇవ్వంగానే ఈయన బయటకు వచ్చేసాడు బెయిల్ మీద. ఇప్పటికి ఐటమ్ మానేసింది. ఏమిటమ్మా ఈటం మానేసామంటే ఆయన ఎంతెందుకు, ఆయన బయటకు వచ్చాడు కదా, ఆయన బయటికి రావడానికి గాను మేము చెప్పాము అని పిచ్చితనంగా మాట్లాడింది. కాబట్టి ఇటువంటి పిచ్చి వాళ్ళకి, పిచ్చి ఫ్యామిలీస్కి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా లేరు ఇప్పుడు. కాబట్టి ప్లాన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఏ ప్లాను లేక గాలి ఎటు వీస్తే అటు తలకాయ చెప్తున్న చంద్రబాబు నాయుడికి ఓటు వేయడానికి కూడా ప్రజలు లేరు. ప్రజలే కాదు, ఆ పార్టీ నాయకులు సీటు తీసుకుని సీటుని గెలిపించుకోవడానికి ఏం చేయాలో ఎవరు రెడీగా లేరు. ఒకవేళ ఆయన డబ్బులు ఇస్తే దాచిన సొమ్ము అందులో ఈ మధ్యన బయటపడింది కదా, ఇన్ని వేల కోట్లు తిన్నాడని, ఆ డబ్బులు ఎట్టా తిన్నావు, ఆ డబ్బులు మాకు పంచితే మేము కూడా దాచుకుంటాం అనే రీతిలో ఉన్నారు తప్పితే తెలుగుదేశం పార్టీ నాయకులు పోరాడి గెలుద్దామనే ఆశ లేదు, ఆకాంక్ష లేదు. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం 2024లో ఈ ఎన్నికలో నల్లేరు మీద నడకే. నమస్కారం.